ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో రాఖీ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ అధ్యక్షుడు దుబాయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్యవైశ్య మిత్ర బృందం ఏర్పడి అనేక సేవా కార్యక్రమాలతో పాటు రక్షాబంధన్ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామన్న సాంస్కృతిక సాంప్రదాయాలు కాపాడేందుకు మన పిల్లలు తెలియజేసేందుకే ఇలాంటి కార్యక్రమాల్ని నిరంతరం కొనసాగిస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్య మహాసభ అనుసంధానం పైన మిత్ర బృందం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
జై వాసవి, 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 జై బోలో వాసవి మాతా కీ.
ఇట్రా కూర్చోండి, అందరూ ఇటు కూడా కూర్చోండి. ఇట్రా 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 బా, ఇట్రా ఇట్రా.
అన్న కొంచెం సైడ్ జరగాలి, వెనక లోపలికి కట్టేయండి. మీరు కట్టండి మేడం.
ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అనుబంధ సంఘమైన ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత 3 సంవత్సరాల కాడి నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని, మన హిందూ మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని చెప్పని, సాంప్రదాయాన్ని ముందుకుపోవాలని చెప్పంటే ఇప్పటికే మన సాంప్రదాయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న పరిస్థితులలో దీన్ని మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పంటే మన సాంప్రదాయాన్ని ముందుకుపోవాలని చెప్పిన లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య మిత్ర బృందం మహాసభ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఏదేమైనా ఈ కార్యక్రమాల్ని వైశ్యులు అందరం కలిసి ఐక్యంగా ఉండి ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే వైశ్యులందరూ కూడా ఒక ఆదర్శంగా నిలబడే పద్ధతిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడతాను. అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై జై వాసవి. ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా వారి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలుగా ఈ యొక్క రాఖీ సంబరాలని మేము చేసుకోవడం జరుగుతున్నది. మరి ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా చేసుకోవాలనే ఉద్దేశంగానే మా యొక్క సేవా కార్యక్రమాలన్నింటినీ చూసి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుల వారందరూ వారి టీం అంతా కలిసి కూడా మీరు అక్కడ వరంగల్లో ఏకగ్రీవంగా చేస్తే బాగుంటుందని చెప్పడంతో వారిని ఈరోజు మన యొక్క మహాసభ యొక్క కార్యదర్శి గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో వంగేటి అశోక్ గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో మా యొక్క రాఖీ సంబరాల ఉత్సవాలన్నీ జరుపుకోవడం జరిగింది. మరి ఈ యొక్క రాఖీ సంబరాలు ఎందుకు చేసుకోవాలి అంటే మన యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి, మరి అదేవిధంగా మన యొక్క నైతిక విలువలను కాపాడుకోవడానికి ఈ యొక్క పండుగను జరుపుకుంటామండి. అన్న తమ్ములు ఈ యొక్క పండుగ ఉద్దేశం ఏంటంటే చెల్లెళ్ళు అన్నలకి రాఖీ కడతారు. రాఖీ కట్టడం అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఒక రక్షా సూత్రాన్ని కడతారనమాట. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండండి అని చెప్పి మీరు మిమ్మల్ని దీవిస్తాము, మీరు కూడా అలాగే మమ్మల్ని దీవించండి అనే ఉద్దేశంగా వాళ్ళని చెల్లెలని రక్షించడం కూడా అన్నల యొక్క బాధ్యత. ఈ యొక్క బంధాలని ఫస్ట్ ముందుగా నైతిక విలువలు అనేటువంటివి కాపాడుకోవాలనే ఉద్దేశంగా సమాజంలో కూడా పెరిగిపోతున్నటువంటి అత్యాచారాలు ఇలాంటివన్నీ కూడా ఎన్నో చూస్తున్నాం సమాజంలో. మరి ఇవన్నింటినీ కూడా దూరం చేయాలనే ఉద్దేశంగా మా యొక్క ఆర్యవైశ్య మిత్ర బృందం ఇదొక సమాజ సేవ. మన సంస్కృతిని కాపాడుకోవడం కూడా ఒక సమాజ సేవ.